హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. మన స్టోర్ ఎక్కడ ఉంది? సూరత్ వాళ్ళ షాప్ అండి, గుంటూరులో ప్రారంభమైపోయింది. ఇప్పుడు సూరత్ దాకా వెళ్ళాల్సిన అవసరమే లేదు. శారీస్ కావాలంటే చక్కగా గుంటూరు సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. చక్కగా స్టోర్ విజిట్ చేయండి. మన shop Guntur city market, shop number 101, 102, 103, 104, ground ఫ్లోర్లో శారీస్ ఉంటాయి. సేమ్ అలానే ఫస్ట్ ఫ్లోర్లోనేమో టాప్స్ ఉంటాయి. ఓకేనా? ఈ రోజు స్పెషల్ వీడియో వచ్చేసి కొంచెం డిఫరెంట్ డిజైన్స్, కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్తో ఈ రోజు స్పెషల్గా ఉండబోతుంది. ఈ రోజు స్పెషల్ వీడియో సో వాచ్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు చెప్తున్నాను, ఇది అమ్ముకునే వాళ్ళకి ఇది హోల్సేల్ వీడియో అండి. సో రిటైల్ వీడియో కూడా రిలీజ్ అయిపోయింది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు చక్కగా అన్ని వీడియోస్ చూసుకోవచ్చు. హోల్సేల్ వీడియో చూసుకోవచ్చు, రిటైల్ వీడియో చూసుకోవచ్చు. రెండు ఉంటే చక్కగా ఏది కావాలంటే తీసేసుకోవచ్చు. ఓకేనా? ఈ రోజు స్పెషల్ వీడియోలో అయితే సో ఈ ఐటమ్ వచ్చేసరికి అమ్ముకునే వాళ్ళకి ఏం ప్రైస్లో ఏం కొత్త మోడల్స్ వచ్చినాయి చూస్తే అయితే ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నాను. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న ఐటము, అందరినీ ఊరిస్తున్న ఐటము. ఇప్పుడైతే తక్కువ రేట్లో కూడా తయారైపోయినాయి. సో ఫస్ట్ వచ్చింది హెవీ క్వాలిటీ వచ్చింది, తర్వాత తక్కువ రేట్ వచ్చేసినాయి. అన్ని రకాల క్వాలిటీలో మొత్తం కూడా గలీజ్ గలీజ్ అయిపోయింది. కానీ ఆల్వేస్ బెస్ట్ ఫస్ట్ ఒక క్వాలిటీ అనేది ఉంటుంది. ఆల్వేస్ ఫస్ట్ క్వాలిటీ అనేది ఎప్పుడు దానికి ఫ్యాన్స్ ఉంటారు, ఎప్పుడు ఫస్ట్ క్వాలిటీ ప్రిఫర్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఇట్లా ఫస్ట్ క్వాలిటీ శారీస్ కోరుకునే వాళ్ళ కోసం ఈరోజు స్పెషల్ వీడియో ఉండబోతుంది. సో ఫస్ట్ ఐటమ్ చూడండి. ఇప్పటి వరకు శ్రీలీల శారీస్ లో మీరైతే సింగిల్ కలర్స్ మ్యాచింగ్ చూసుంటారు, ఎక్కడైనా సింగిల్ కలర్స్ మ్యాచింగ్ చూసుంటారు. ఫస్ట్ టైం మీకు అందిస్తున్నాను 8 రంగుల మ్యాచింగ్ తో. సో 8 రంగుల మ్యాచింగ్ తో ఈ రోజు స్పెషల్ గా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో ఫస్ట్ రంగు నుంచి 8 రంగుల వరకు ఒక్కటి నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా చూపించమ్మా. సో 8 రంగులు ఉంటుందండి, మల్టీ కలర్స్ ఉంటుంది, చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఈ రోజు వీడియో. సో ఒకసారి అయితే 8 రంగులు చూసేయండి. నేను ఒక శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపించేస్తాను. సో ఎలా ఉండబోతుంది శారీ అనేది చక్కని క్యాట్లాగ్ తో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. సో జస్ట్ నేను అందిస్తున్న ప్రైస్ 349 రూపీస్ మాత్రమే. 8 శారీస్ తీసుకోవాలి, 349 రూపాయలు మాత్రమే. సో వీటిలో తక్కువలో కావాలి, ఓకే వచ్చేయండి. 220 రూపాయలు, 230 రూపాయలు కూడా ఈ టైప్ ఆఫ్ లో తక్కువలో మన దగ్గర ఉన్నాయి. జస్ట్ 220, 230లో కూడా దొరికేస్తాయి. కానీ చెప్తున్నాను కదా, ఆల్వేస్ ఫస్ట్ క్వాలిటీ అనేది ఎప్పుడు హల్చల్ చేస్తూనే ఉంటుంది. ఎన్ని రకాల ఇమిటేషన్ వచ్చినా ఫస్ట్ క్వాలిటీ అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు. సో మీకోసం ఇప్పుడు నేను చూడండి, మొత్తం కూడా ఒరిజినల్ జరీ వస్తుంది. మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది డిజైన్ వచ్చేసరికి. ఇప్పుడు ఏంటంటే కస్టమర్స్ శారీస్ అందరూ కూడా సింపుల్గా ఉండాలి, సూపర్గా ఉండాలని కోరుకుంటున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఒక స్పెషల్ ఐటమ్ అనమాట. సో డోలాలో కొత్త లేటెస్ట్ ఫ్యాబ్రిక్, ప్యూర్ ఒరిజినల్ జరీ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. పళ్ళు సో చూస్తున్నారు కదా, పళ్ళు పట్టు కూడా చాలా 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 కంప్లీట్గా లైట్ వెయిట్లో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. శారీ మొత్తం కూడా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. సో శారీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, ఒరిజినల్ జరీ అండి. మొత్తం మల్టీ కలర్ కాంబినేషన్స్తో, డబుల్ బార్డర్ కాంబినేషన్స్తో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. Last ending blouse. So item మాత్రం సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మనం ఇస్తున్నాము ఒక సూపర్ ప్రైస్, కేవలం 359 రూపీస్ మాత్రమే, కేవలం 359 రూపాయలు మాత్రమే. సో ఒకసారి దీంట్లో ఉన్న రంగుల మ్యాచింగ్ కూడా చూసేద్దాము. 6 రంగుల మ్యాచింగ్ వస్తాయండి. 6 రంగులు కూడా అద్భుతంగా ఉంటాయి. కేవలం 359 రూపాయలు మాత్రమే. డోలా బేసిక్లో కొత్త ఐటము, కొత్త డిజైన్, కొత్త మోడల్ వచ్చాయి. మెయిన్ ఏంటంటే రంగుల మ్యాచింగ్ చూడండి. సో ఇంతకుముందు మీరు డోలా అనేసరికి ఆ రెడ్ అని, బ్లూలని, పింకులని, మెరూన్లని జనరల్గా అవి వస్తూ ఉంటాయి. కానీ కొత్త కాన్సెప్ట్తో కొత్త రంగులతో తయారు చేసేది ఫ్యాబ్రిక్ 359 రూపీస్ మాత్రమే. రంగులు కూడా చాలా కొత్త రంగులుగా ఉంటాయి, చాలా స్పెషల్గా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. ఓకేనా? నెక్స్ట్ డోలాలో హ్యాండ్లూమ్ ఇంకొకటి ఉంది. అంతకన్నా ముందుగా బర్బరీ ఐటమ్ చూద్దాం. ఫుల్ ట్రెండ్ నడిచిద్దండి ఆన్లైన్లో మాత్రం, ఫుల్ ట్రెండ్గా వస్తుంది. మంచి ఒరిజినల్ జరీ బార్డరు, శారీ మొత్తం కూడా డిజిటల్తో వస్తుంది. చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. బర్బరీ ఇప్పుడు మాత్రం మీకు అనుకూలమైన ప్రైస్లో ఇస్తాను. పళ్ళు మొత్తం కూడా చాలా రిచ్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. ఫస్ట్ బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూసిన తర్వాత మీకు శారీ కాన్సెప్ట్ చూపిస్తాను మీకు. Blouse full contrast blouse ఉంటుంది. బ్లౌజ్కి బార్డర్ వస్తుందండి, బ్లౌజ్కి బార్డర్ ఉంటుంది. ఇప్పుడు శారీ డిజైన్ చూద్దాము. చాలా కొత్త డిజైను, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. కొంచెం ఇప్పుడైతే బాగా ట్రెండ్గా నడుస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. ఈ డిజిటల్ ఫ్లవర్స్తో వచ్చేసరికి ఈ ఐటమ్ మీకు ఒక సూపర్ ప్రైస్లో ఇస్తాను. వస్తుందండి ఐటమ్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. కలర్స్ కూడా ఏంటంటే రెగ్యులర్గా వచ్చే కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ రంగులు వస్తాయి అనమాట. రంగులు కూడా చాలా కొత్తగా ఉంటుంది. ఆనియన్ పింక్, లైట్ ఏం ఆ షేడ్ నాకు తెలియదు, అడుగు మాత్రం లైట్ ఏదో పింక్ షేడ్ లాగా ఉంది. ఇదిగో ఆనియన్ పింక్, మొత్తం ఫ్యాన్సీ షేడ్స్. అంటే ఫలానా షేడు అని కూడా చెప్పటానికి వీల్లేనంత డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్తో ఇచ్చేసాడు ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ ఒక సూపర్ ప్రైస్ ఇస్తాను, కేవలం 559 రూపీస్ మాత్రమే. సో శారీ మాత్రం మాత్రం సూపర్గా ఉంటుందండి. ఫ్యాన్సీ ఐటము. ఈజీగా మీ దగ్గర ఒక మంచి కస్టమర్ ఉంటే, ఒక మంచి సేలింగ్ పాయింట్ కనుక మంచి కస్టమర్ ఉంటే ఈజీగా 1000 కూడా అమ్మచ్చు. ఎందుకంటే బర్బరీలో ఇంత హెవీ కాస్ట్లీ జరీ సిల్వర్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా సూపర్గా ఉంటుంది. 559 రూపీస్ మాత్రమే, 559 రూపాయలు మాత్రమే. 6 రంగుల మ్యాచింగ్ కూడా కొత్త కలర్స్ మ్యాచింగ్ చాలా బాగుంటుంది. సో రీసెల్లర్స్ మాత్రం ఒక మంచి స్పెషల్ వీడియో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. చెప్పాను కదా ఈ రోజు స్పెషల్ వీడియో క్యాట్లాగ్ ఉంది, అలాగే ఆ బుట్టబొమ్మ శారీస్ ఉన్నాయి, అన్నీ వచ్చేసింది, రీస్టాక్ అయిపోయినాయి. సో తొందరగా ఎవరైనా షాప్ విజిట్ చేయాలంటే షాప్ విజిట్ చేయండి. మన షాప్ గుంటూరు సిటీ మార్కెట్లో. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ అప్డేట్స్, డైలీ మోడల్స్ వచ్చేస్తూ ఉంటాయి, డైలీ అప్డేట్ ఇస్తూనే ఉంటాను. సో చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయండి అవకాశం ఉంటే. అలాగే మన సూరత్ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి, డైలీ మోడల్స్ చూడాలి, డైలీ వీడియోస్ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చక్కగా లింక్ తీసుకోండి, మన గ్రూప్లో కూడా జాయిన్ అయిపోండి. ఓకేనా? నెక్స్ట్ డోలా బేసిక్లో వచ్చిన కొత్త ఐటమ్, బేసిక్లో హ్యాండ్లూమ్ పట్టు ఐటమ్ వచ్చింది అని మస్తు ఉంటుంది ఐటమ్ మాత్రం, బీభత్సంగా ఉంటుంది.
Super light weight, complete light వెయిట్లో పళ్ళు పార్ట్ చూడండి. పళ్ళు పార్ట్ చాలా హెవీగా ఉంటుంది. సో బార్డర్ కూడా మంచి హెవీ జరీ లుక్ బార్డర్ వస్తుంది. శారీ డిజైన్ చూద్దాం. శారీ డిజైన్ చూసే ముందు ఫస్ట్ బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్ చూసేసిన తర్వాత శారీ డిజైన్ చూద్దాం. బ్లౌజ్ చూడండి. బ్లౌజ్ మాత్రం దీనికి కొంచెం స్పెషల్ ఇస్తాడు. హ్యాండ్స్, బ్యాక్ నెక్, హ్యాండ్స్కి వర్క్. సో అట్లా స్పెషల్గా ఉంటుంది, ఫుల్ కాంట్రాస్ట్. ఇప్పుడు శారీ డిజైన్ చూద్దాం. చూడండి, శారీ డిజైన్ సూపర్గా ఉంటుంది. జస్ట్ నేను అందిస్తున్న ప్రైస్ మన surat Bombay discount store నుంచి మీకోసం స్పెషల్ ప్రైస్ 8 రంగుల మ్యాచింగ్తో 349 రూపీస్ మాత్రమే. కేవలం 349 రూపాయలు మాత్రమే. ఐటమ్ మాత్రం మామూలుగా ఉండదు, చెప్పాను కదా, మంచి స్పెషల్ ఐటమ్ ఇస్తా. ముందుగా కొత్త డిజైన్స్ దొరికేస్తాయి మన దగ్గర, అందరికన్నా తక్కువ ధరకు దొరికేస్తాయి. సో జస్ట్ 349 రూపాయలు మాత్రమే, 8 రంగుల మ్యాచింగ్. చూసారు కదా, ఇంకా చాలా మోడల్స్ చాలా వెరైటీస్ ఉంటాయి. అన్నీ చూడాలనుకుంటే మాత్రం చక్కగా స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ గుంటూరులో సిటీ మార్కెట్లో ఉంటుంది. మీరు చూసే మోడల్స్ కాకుండా ఇంకా ఇక్కడ చాలా రకాల వెరైటీస్ అయితే మీకు రెడీగా ఉంటాయి. అలాగే మన దగ్గర వచ్చేసరికి టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, inner wears, western wears, 3 piece sets, 2 piece sets, jeans, jeans jackets, jeans మీద వేసే టాప్స్, చిన్నపిల్లల రెడీమేడ్స్, నెక్స్ట్ కాటన్ శారీస్, పట్టు saris, daily wear saris, fancy saris, catalogue saris, అన్ని రకాల మోడల్స్, అన్ని రకాల వెరైటీస్ అయితే మన దగ్గర ఉంటాయి. సో తప్పకుండా లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. సో అందుకే చక్కగా స్టోర్ విజిట్ చేయండి. ఊరుకూరికి అక్కడ ఇక్కడ తిరిగి టైం వేస్ట్, మనీ వేస్ట్ అస్సలు చేసుకోవద్దు. సో చక్కగా సూరత్ వాళ్ళ షాప్ అండి, సూరత్ ప్రైసెస్కి చేస్తాం మనం అన్ని కూడా. సో చూసారు కదా, జస్ట్ 349 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కొత్త ఐటమ్ ఇంకోటి రెడీగా ఉంది. ఇంకొక మధురం సిల్క్ అండి. ఐటమ్ పేరు వచ్చేసరికి చాలా లేటెస్ట్ ఫ్యాబ్రిక్తో మంచిగా బ్రష్ ప్రింట్తో వస్తుంది. ఇది బార్డర్. సో బ్రష్ ప్రింట్తో వస్తుంది. మొత్తం కూడా గోల్డ్ ప్రింట్ జరీతో బ్రష్ ప్రింట్తో వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ కూడా చాలా మధురంగా ఉంటుంది, మధురై స్పెషల్ సిల్క్. సో ఒకసారి మనం పళ్ళు బార్డర్ అంతా చూసేద్దాం. మంచి హెవీ కాన్సెప్ట్తో వస్తుంది ఐటమ్ మాత్రం. పళ్ళు. సో ఐటమ్ వచ్చేసరికి మంచిగా కవర్, ఫోటో, బాక్స్ ప్యాకింగ్తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో శారీ అంతా కూడా చూద్దాం. ఫస్ట్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ చూసాక శారీ డిజైన్ అనేది చూపిస్తాం మీకు. చూడండి, బ్లౌజ్ మొత్తం కూడా హెవీ గోల్డ్ ప్రింట్తో వస్తుంది. సో ఈ ఐటమ్ బ్రష్ ప్రింట్ అని చెప్పాం కదా, సో అది ఎలా వస్తుంది చూడండి. మొత్తం కూడా హెవీ బ్రష్ ప్రింట్ డిజిటల్తో వస్తుంది. ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మంచి హెవీ క్లాసిక్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ మ్యాచింగ్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ ఇచ్చేస్తాడు. చాలా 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 ఎక్సలెంట్గా ఉంటుంది మ్యాచింగ్ మాత్రం. కేవలం కేవలం 389 రూపీస్ మాత్రమే, 389 రూపాయలు మాత్రమే. అమ్ముకునే వాళ్ళకి మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా చాలా రకాల మోడల్స్ క్యాట్లాగ్ మొత్తం చక్కని బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి. ఐటమ్ వచ్చేసరికి చక్కని బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, సూపర్ గా ఉంటుంది. 389 రూపీస్ మాత్రమే. ఇంకా వెరైటీస్ మోడల్స్ చూడాలనుకుంటే షాప్ విజిట్ చేయండి. మన వీడియోస్ అప్డేట్స్ మిస్ అవ్వకూడదంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు చెప్పాను కదా మీకు ఉన్నాయి వచ్చినాయి అని, దాంట్లో మీకు ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ ఇస్తా. అంటే పాత డిజైన్స్ వద్దు, కొత్త డిజైన్స్ కొత్త వెరైటీస్ కావాలంటే మాత్రం స్టోర్ విజిట్ చేయండి. పాపం ఒక సిస్టర్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఆ బుట్టబొమ్మ శారీస్ వస్తే చెప్పన్నా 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 అని. సో వచ్చేసింది, దాంట్లో కొత్త డిజైన్ కూడా వచ్చేసింది. మీరాబాయ్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ స్టోన్ వర్క్తో మీరాబాయ్ డిజైన్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. సో దీంట్లో ఒకసారి శారీ మొత్తం ఓపెన్ చేస్తాను, ఎలా వస్తుంది ఏంటి అనేది. ఇది కొత్త వెరైటీ, కొత్త మోడల్, కొత్త అప్డేటు, కొత్త ప్రైస్ కూడా. పళ్ళు చూపించండి, పళ్ళు కూడా సూపర్గా ఉంటుందండి. కంప్లీట్ స్టోన్ వస్తుంది చూడండి. ఇక్కడ శారీ మొత్తానికి కూడా ఇక్కడ ఏవైతే బొమ్మలు ఉన్నాయో ఆ బొమ్మల మొత్తానికి కూడా స్టోన్ ఉంది. చూస్తున్నారు కదా, మొత్తానికి స్టోన్ ఉంది. దగ్గరగా చూపించు ఒక బొమ్మ మొత్తం దగ్గరగా స్టోన్. సో బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఒకసారి శారీ మొత్తం ఓపెన్ చేసి మళ్ళీ చూపిస్తాను. బ్లౌజ్ చూద్దాం. సో ఈ ఐటమ్ వచ్చేసరికి 589 రూపీస్ మాత్రమే, 589 రూపాయలు మాత్రమేనండి. సో ఒక మంచి ఆఫర్ ప్రైస్ చెప్పే కదా, కొత్త డిజైన్ ఇస్తా, కొత్త మోడల్ ఇస్తా, ప్రైస్ కూడా చాలా తక్కువ ఇస్తా. చూడండి బ్లౌజ్ అనమాట. సో డిఫరెంట్ లుక్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఛాన్స్ ఐటమ్ కేవలం 589 రూపీస్ మాత్రమే, 589 రూపాయలకి. సో ఈ టైప్ ఆఫ్ శారీస్ మీ అందరికీ తెలుసు మార్కెట్లో ఎంత హల్చల్ చేస్తున్నాయి, ఎంత హెవీ ప్రైస్కి అమ్ముతున్నారు. కానీ సూరత్ షాప్ కాబట్టి మీకు ప్రైస్ కూడా స్పెషల్ ప్రైస్ ఉండాలి కాబట్టి మీకు ఇచ్చేస్తున్నాను జస్ట్ 589 రూపీస్ మాత్రమే. ఒక మంచి హెవీ బ్రాండెడ్ కంపెనీ నుంచి మంచి కవరు, ఫోటో బాక్స్ ప్యాకింగ్లో ఇస్తున్నాను. ఐటమ్ కూడా చూడండి, 6 రంగుల మ్యాచింగ్. సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. ఇంకా ఇలాంటి స్పెషల్ వీడియోస్, మోడల్స్ మీరు అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయండి. గుంటూరులో సిటీ మార్కెట్లో ఉంటుంది మన స్టోర్ అయితే. సో ఈ ఐటమ్ వచ్చేసరికి 589 రూపీస్ మాత్రం. ఈ 6 మ్యాచింగ్ మాత్రం చాలా కొత్త మ్యాచింగ్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ అప్డేట్ని. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక అప్డేట్తో, మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.